ఇప్పుడు అకౌంట్లోకి లింక్ చేస్తారట. మీరు ఏమన్నా పార్కింగ్ చేసినా, రాంగ్ పార్కింగ్ అయినా, రాంగ్ రూట్ అయినా, ఇంకేదన్నా
అదే చలాన్ అనేది డైరెక్ట్ బ్యాంక్ నుంచి కట్ అయ్యేటట్టు చేస్తూ అంటుండు.
చాలానే వేస్తారట. అట్లా వేస్తే ఎట్లానే?
చాలా ఇబ్బంది కదా, చాలా ఇబ్బంది కదా అన్న.
చాలా ఇబ్బందా?
ఇప్పుడు 800 ఉంది మాకు, ఇప్పుడు 800 పోయినట్టేగా. ఇప్పుడు ఆఫర్ చేస్తాడా అని చెప్పి చూస్తున్నాం, ఆఫర్ చేయట్లేదుగా.
ఆఫర్ ఇస్తలేరు అంటే గతంలో ఉండేనా?
గతంలో ఆఫర్ ఉండే, 800 ఉన్న కాడ 300 200 కట్టేది.
ఇప్పుడు
ఇప్పుడు లేదా. కేసీఆర్ ఉన్నప్పుడు ఆఫర్ ఇచ్చిండు.
కేసీఆర్ ఉన్నప్పుడు మంచిగా ఉండేనా? గత 10 ఏళ్ళు ఎట్లా ఉంది, ఇప్పుడు వచ్చిన 2 ఏళ్ళు ఎట్లా ఉందా?
10 ఏళ్ళు బాగుంది, బాగుంది అప్పుడే.
అప్పుడే బాగుండేనా? మరి ఎట్లా ఇట్లా చేస్తే ఎట్లా మీకు?
ఏం చేస్తాం మనం, మన చేతిలో ఉందన్న.
అసలు ఈ రోజులలో బతకడానికే కష్టంగా ఉన్నది. మీ ఆటో డ్రైవర్ల పరిస్థితి ఎట్లా ఉంది అసలు? ఫ్రీ బస్ వచ్చినాక కిరాయిలు దొరకట్లేవు, ఏం దొరకట్లేవు.
కిరాయి దొరకట్లేవు, వచ్చి కూర్చోవాల్సి వస్తుంది.
మరి అవి దొరకట్లేవు, ఈ ఛానల్లో ఇట్లా కట్ చేస్తా అంటుండే. ఏంది మీ పరిస్థితి మరి?
ఏం చేస్తాం మరి, ఇక ఏం చేయమని, ఏం చేస్తాం,
ఏం చెప్తారు రేవంత్ రెడ్డికి? ఏం చెప్తారు?
తీసేయాలని చెప్తారు.
ఇట్లా చేస్తే మళ్ళీ గెలుస్తాడా?
ఏడ గెలుస్తాడు, గెలవడు.
గెలవడు. 2 ఏళ్ళల్లో ఎట్లా, ఏ పరిస్థితులు ఉన్నాయి ఏంది చెప్పు కాసే.
ఏముందన్న, ఇక చూస్తూనే ఉన్నాం కదా, కిరాయిలు లేక ఉట్టి కూర్చున్నాం.
కూర్చున్నారు. ఇప్పుడు వచ్చిన పైసలు కూడా చాలాగా పోయేటట్టున్నది. ఏంది మరి ఇల్లెట గడవాలి మరి?
ఘోరంగా ఉంది.
ఇల్లెట గడవాలి మరి?
సాయంత్రం కానీ అప్పులు తేవటం, వడ్డీలకు తేవటం, వడ్డీలు కట్టడం, ఆ వడ్డీ రోజులు పీకటం,
అప్పుల పాలు అయినట్టే ఇక
ఇల్లు లేక ఇల్లు కిరాయిలు కట్టుకొని ఇబ్బంది పాలు.
అంతే. ఇబ్బంది అయితే ఉన్నది మొత్తానికి.